మంగళగిరి ఆర్టీసీ డిపోను ఏపీఎస్ఆర్టీసీ జోనల్ త్రీ చైర్మన్ నన్నపరెడ్డి సురేష్ రెడ్డి శుక్రవారం సాయంత్రం సందర్శించారు. ఈ సందర్భంగా మంగళగిరి బీజేపీ నాయకులు, రాష్ట్ర వీవర్ సెల్ కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు సురేష్ రెడ్డిని సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. కార్యక్రమంలో గుంటూరు జిల్లా ప్రజా రవాణా అధికారి సామ్రాజ్యం, R T C Mangalagiri depot manager K Pichaiah, union నాయకులు, ఆర్టీసీ సిబ్బంది, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు. తదుపరి డిపో మేనేజర్ కె పిచ్చయ్య అధ్యక్షతన జరిగిన స్వచ్ఛతా సేవా కార్యక్రమంలో గుంటూరు డిపిటిఓ సామ్రాజ్యం, జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి ప్రసంగించారు.
అలాగే
అనంతరం అవుట్సోర్సింగ్ సిబ్బందికి యాప్రాన్లు, స్వెట్టర్లు, చీరలు, దుప్పట్లను జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి అందజేశారు. అలాగే డిపోలో స్టాల్స్ నిర్వహిస్తున్న ఓనర్స్ కు డస్ట్బిన్లు పంపిణీ చేశారు. తదుపరి మంగళగిరి డిపోలో ఈపీకే, కేఎంపిఎల్ సాధించిన సిబ్బందికి, ప్రత్యేక ప్రతిభ కనపరిచిన గ్యారేజీ సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేసి సముచిత రీతిన సత్కరించారు.
ఈరోజు మన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సందర్భంగా స్వచ్ఛ పరికరాల పంపిణీకి సంబంధించి మన మంగళగిరి డిపోలో పంపిణీకి విచ్చేసిన మన జోనల్ చైర్మన్ శ్రీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం తెలుపుతున్నాము. అలాగనే మన ప్రజ జిల్లా గుంటూరు జిల్లా రవాణా ప్రజా రవాణా అధికారి మన సామ్రాజ్యం మేడం గారికి స్వాగతం తెలుపుతున్నాను. మనందరికీ తెలిసిందే, ఆర్టీసీలో సార్ వచ్చిన దగ్గర నుంచి ఇరవై ఏడు డిపోలకు సంబంధించి అన్ని డిపోలకు కూడా మన యొక్క అవుట్సోర్సింగ్ స్టాఫ్ని మన స్టాఫ్గా, తన సొంత స్టాఫ్గా చూసుకుంటూ అందరికీ మన యాప్రాన్స్ కానీ మరియు స్వెట్టర్లు, ముఖ్యంగా ఈ డస్ట్బిన్లన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. చాలా ఖర్చు అయినప్పటికీ కూడా సారు తన సొంత ఖర్చు అందరికీ సమకూరుస్తున్నారు కాబట్టి ఇది చాలా అంత హృదయం ఎవరికి ఉండదు. సారు చాలా సౌమ్యులు, మనకి కష్టాన్ని చూసి అందరికీ అందించిన ఉద్దేశం ఇక్కడ వచ్చినారు కాబట్టి ఇది మనకు చాలా సంతోషమైన దినం ఇది.
మరి ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఇక్కడ జరుగుతోంది అంటే దానికి ముఖ్య కారణం మన జోనల్ చైర్మన్ గారు శ్రీ సురేష్ రెడ్డి గారు. వారు ఆర్టీసీలో చార్జ్ తీసుకున్నప్పుడు, చైర్మన్ గా చార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా స్వచ్ఛత మీద చాలా ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందువల్లంటే ఎంతో మంది ప్రయాణికులు మన బస్ స్టేషన్లు ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే పరిసరాల పరిశుభ్రత అనేది మన సంస్కృతిలో ఒక భాగం.
మరి స్వచ్ఛ భారత్ మిషన్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం వారు అన్ని చోట్ల కూడా దేశం యావత్తు అనేక కార్యక్రమాలు చేపడుతూ దాని మీద ఫోకస్ పెట్టారు. అలాగే స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం మీద మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే మరి స్వచ్ఛ ఆర్టీసీ స్వచ్ఛ ఆర్టీసీకి సంబంధించి మరి మన నెల్లూరు జోన్ లో మరి ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి మన నెల్లూరు జోన్ చైర్మన్ గారు, జోనల్ చైర్మన్ శ్రీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారికి అందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే నెల్లూరు జోన్ మొత్తం మీద స్వచ్ఛ బస్ స్టేషన్ ఎక్కడ చూసినా పరిశుభ్రత అనేది కనిపించాలనేది సార్ యొక్క ధ్యేయం. మరి ఆ దిశగా ఊరికే మాటల్లో చెప్పడం కాదు, పరిశుభ్రతగా ఉంచాలి అని చెప్పడం కాదు, మరి ఆ పరిశుభ్రతగా ఉంచడానికి ఏం కావాలనేది ఆయన ఆయనంతటా ఆయనే ఆలోచించి అన్ని కూడా మనం అడగకుండానే అనేక ఎక్విప్మెంట్ మనకి సరఫరా చేస్తున్నారు. నెల్లూరు జోన్ మొత్తం అన్ని బస్ స్టేషన్స్ కూడా సారు దాతల యొక్క సహకారంతో మనకు అందజేస్తూ ఉన్నారు. మరి ఈ రోజు గుంటూరు జిల్లాలో అన్ని బస్ స్టేషన్స్ కూడా ఈ ఎక్విప్మెంట్, స్వచ్ఛతా పరికరాల ఎక్విప్మెంట్ అనేది సరఫరా చేస్తూ ఉన్నారు. మరి ఆ స్వచ్ఛతా పరికరాలు ఉపయోగించేటువంటి వర్కర్స్ వారు కూడా సంతోషంగా ఎంతో ఇష్టపడి కష్టపడి పనిచేస్తేనే మరి పరిసరాలు శుభ్రంగా ఉంటాయి. కాబట్టి మరి వారు సంతోషంగా ఉండడం కోసం, వారి శ్రేయస్సు కోసం అనేక సదుపాయాలు, అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి వారికి స్వెటర్స్, బ్లాంకెట్స్ ఇవ్వడము, అలాగే మహిళలకి శారీస్ అందించడము, యాప్రాన్స్, ఇలాంటి అనేక కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నారు.
మన ఆర్టీసీ సంస్థ సజావుగా సాగాలంటే నేను చెప్పిన ఈ అంగాలన్నీ కూడా పనిచేయాలి. కార్గోలో మనకి ఆదాయం వస్తుంది. అదే రకంగా మన షాప్స్ ప్రజలకు సేవ చేసినందువల్ల దానిలో రెంట్ వస్తుంది. ఈ పరిసరాలు పరిశుభ్రం చేయాలంటే మన మహిళామూర్తులు పనిచేయాలి. మన యాక్సిడెంట్లు లేకుండా డీజిల్ జాగ్రత్తగా తీసుకొచ్చి ఆ రకంగా కండక్టర్లు, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మన ఆఫీస్ సిబ్బంది కలిస్తే ఆర్టీసీ ఒక సంస్థ ఇది. కాబట్టి ఈ సంస్థ బాగుంటేనే మనం అందరం బాగుంటాం. మనం నెల నెల మన జీతాలు రావాలన్నట్టయితే ఇక్కడ ఆర్టీసీ సంస్థ సజావుగా ఉన్నప్పుడు మన కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయి. అందువల్ల సంస్థ బాగుండాలా, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలా. నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి స్వచ్ఛ భారత్ లేదా మన చంద్రబాబు నాయుడు గారు పెద్దలు చెప్పినటువంటి ఈ యొక్క స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర ఇవన్నీ జరగాలన్నట్టయితే మనం అందరం కలిసికట్టుగా ఈ పరిసరాలు పరిశుభ్రత చేయడంలో ఒక సంకల్పం తీసుకోవాలి. ఎట్లయితే మన కుటుంబాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి కోసం ఒక తల్లి మాతృమూర్తి ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి ఎన్ని పనులున్నా సరే, ఇబ్బంది వచ్చినా జ్వరం వచ్చినా తను తన సొంత ఇల్లు కాబట్టి ఆ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటాడు. అదే రకంగా ఎవరైనా ఒకరు సేవ చేస్తే మనం ఏదైనా అయ్యా ఈయన మాకు సేవ చేశాడు అంటాం. కాబట్టి ఆ రకంగా మనం ఈ సంస్థ మనకి అనేక రకాలైనటువంటి మన బిడ్డలకి మనకి ఒక రకంగా జీవితాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ ఆర్టీసీ సంస్థని మనం కాపాడాలా, ఈ పరిసరాలు కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో మనం వాళ్ళందరినీ ఇక్కడికి పిలిచి మన అందరి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేయడానికి కోసమే ఈ కార్యక్రమం. మనం చూస్తూ ఉంటాం, యంత్రాలు ఉంటాయి, పనిముట్లు ఉంటాయి, కానీ పని చేసే వాళ్ళలో సంకల్పం లేదా ఎన్ని మూలపడతాయి. అలా కాకుండా మనం ఇవాళ ఈ యొక్క డస్ట్బిన్స్ ఇచ్చాం, లేదా నాప్కిన్స్ ఇచ్చాం, ఇంకో రకరకాల లిక్విడ్స్ ఇస్తాం, ఇవన్నీ ఇస్తాం. కానీ ఏదైనప్పటికీ కూడా మీరందరూ కూడా మనసు పెట్టి మన మంగళగిరి ఆర్టీసీ స్వచ్ఛంగా ఉండాలా, మన లోకేష్ బాబుకు మంచి పేరు రావాలా, చంద్రబాబు నాయుడు గారి గౌరవం ఉండాలా, ప్రజలందరూ మంగళగిరి ఆర్టీసీ కార్మికులను మెచ్చుకోవాలనేటువంటి ఒక సంకల్పం మీలో లేకపోతే ఆ యొక్క కార్యక్రమం జరగదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు వారు ఒక మాట చెప్పారు, అయ్యా అపరిశుభ్రత అన్ని జబ్బులకు మూల కారణం అని. అది మనం అందరం అనుభవించాం. కరోనా సమయంలో ఈ యొక్క కరోనా యొక్క మహమ్మారిని పారదోలడానికి కోసం మనం అందరం శానిటైజర్లు రకరకాలు తీసుకొని చాలా ఇబ్బంది పడ్డాం ఆ రోజుల్లో. ఎందుకని ఆ రోజు ఉన్నటువంటి ఆ వైరస్ ని మనం ఎక్కడ మనకు అంటుకుంటే తిరిగి దాన్ని పారదోలలేమనే ఉద్దేశంతో చాలా జాగ్రత్త తీసుకున్నాం. కాబట్టి పరిశుభ్రత యొక్క లక్ష్యం ఆ రోజే మనకు అర్థమైంది. అందువల్ల మన పెద్దలు నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎవరు చెప్పినా సరే మనము ఈ యొక్క సంస్థని సజావుగా ఉంచుకోవడానికి మనం అందరం మనసులో ఒక సంకల్పం తీసుకోవాలి. ఆ యొక్క సంకల్పం కోసమే నేను ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఈ ఇచ్చినటువంటి ఈ వస్తువులన్నింటినీ కూడా సజావుగా పెట్టుకోవాలి.
శేషుల్ని వారిని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
ఇట్రా ఇట్రా ఇటండి ఇటండి అయిపోయిందండి. రండి, అక్కడ నిలబడబాకు మీరు. రండి, వచ్చేయండి వచ్చేయండి. ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా.
అమ్మా.
D E O S Sunitha. K ఐతేశాని K Srinivasarao, V Sumanth. ప్రమాద రహిత డ్రైవర్
యాక్సిడెంట్ లేకుండా పనిచేసిన డ్రైవర్ అంటే తప్పని ఎట్టుకోవాలయా?
పి శ్రీనివాసరావు కండక్టర్ యాభై ఒక్క రూపాయల తొంభై రెండు పైసలు అత్యధిక ఈపీకే సాధించిన వ్యక్తిగా. పిఎస్ సుందరం కండక్టర్ యాభై ఒక్క రూపాయల తొంభై పైసలు అత్యధిక ఈపీకే సాధించిన కండక్టర్. సేవ చేసిన డ్రైవరు ఏ సుబ్బారావు, ఈయన గత ఏప్రిల్ నుంచి నవంబర్ ముప్పై వరకు ఐదు వందల ముప్పై ఐదు లీటర్ల డీజిల్ ఆదా చేసిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఐదు వందల ముప్పై ఐదు లీటర్ల డీజిల్ ఆదా చేశాడు. తర్వాత best K M P mechanic B Srinivasarao, best brake mechanic S K Hussain, T Yedukondalu. T Yedukondalu గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. Schedule four mechanic E V Seshubabu సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తరువాత best hammer man M Dharmarao.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
మనం ఎవరూ చేయలేనటువంటి పనిని మన మహిళా తల్లులు మన యొక్క ప్రాంగణంలో ఎవరన్నా ప్రయాణికులు పిల్లలు ఏదైనా సరే అక్కడ ఏదైనా ఆ వాళ్ళ వస్తువు పడేసినా లేకపోతే యూరినల్ చేసినా ఏదున్నా సరే మొత్తం అంతా కూడా వాళ్ళు శుభ్రం చేస్తారు. ఈ పనిని మనం చేయలేం. వాళ్ళు చేసిన పనిని వాళ్ళు తప్ప మరొకరు చేయలేరు. కాబట్టి మనం అందరం వాళ్ళకు రుణపడి ఉన్నాం. అందువల్ల ఈ పరిశుభ్రతకు మూలం ఈ తల్లి. అందువల్ల బిగ్గరగా మనం క్లాప్స్ కొట్టి వాళ్ళని అభినందించాలి.
అమ్మ మీరు తీసు వెళ్ళండి మీరు కూడా.
ఉపయోగించాలి మీరు నీట్గా పెట్టేసి పేపర్.